ఏపీ ఎన్నికలపైన ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. పార్టీలు పైకి గెలుపుపై ధీమాగా ఉన్నా లోలోపల మాత్రం డైలామాతో ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. పార్టీల అధినేతలు మాత్రం పోలింగ్ సరళిపైన పూర్తి స్థాయి సమాచారం తెప్పించుకున్నట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గాల వారి నుంచి నివేదికలతో పాటు సర్వే సంస్థల రిపోర్ట్స్ పైన కసరత్తు ప్రారంభించారు. ఫలితంపై Jagan అటు Chandrababu పూర్తి స్పష్టతతో ఉన్నారు. పార్టీ కేడర్కు ఇద్దరు నేతలు ఫలితంపైన క్లారిటీ ఇస్తున్నారు. ఫలితంపై అంచనాలు ఏపీలో పోలింగ్ మూసి రెండు వారాలైంది. అయితే పోలింగ్ సరళిపైన అభ్యర్థుల నుంచి పార్టీల అధినేతల వరకు పూర్తి స్పష్టతతో ఉన్నారు. కొందరు గెలుపుపైన ధీమాతో ఉండగా మరికొందరు మాత్రం డైలామాలో కనిపిస్తున్నారు. అదే సమయంలో అటు YCP ఇటు కూటమి కోసం పలు సర్వే సంస్థలు పనిచేశాయి. ఓటింగ్ జరిగిన రోజు ఓటరు నాడి పసిగట్టే ప్రయత్నాలు కూడా చేశాయి. తమ సర్వేల్లో తేలిన లెక్కలను సంస్థలు CM Jagan అటు TDP అధినేత Chandrabaabuకు అందించారు. Jagan పోలింగ్ పూర్తయిన వెంటనే రెండు రోజుల పాటు పూర్తిగా ఓటింగ్ ఎవరికి అనుకూలంగా జరిగిందనే అంశంపైనే కసరత్తు చేశారు. మూడు సంస్థల ముఖ్యులతో సుదీర్ఘ సమావేశం కూడా నిర్వహించారు. సుదీర్ఘ కసరత్తు పోలింగ్ కేంద్రాల నుంచి నియోజకవర్గాల వారీగా సామాజిక లెక్కలు, పథకాల లబ్ధిదారులు, YCP అనుకూల ప్రతికూల ఓటింగ్ పైన చర్చించారు. అంతిమంగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఐప్యాక్ టీంతో సమావేశం సమయంలో తాము రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నూట యాభై ఒకటి ఎమ్మెల్యే, ఇరవై రెండు ఎంపీ సీట్ల కంటే ఎక్కువగా గెలుస్తామని, అప్పుడు దేశం మొత్తం జూన్ నాలుగున తమ వైపే చూస్తుందని Jagan చెప్పుకొచ్చారు. అయితే పోలింగ్ సరళి చూసిన తర్వాత YCPలోనూ Jagan చెప్పింది సాధ్యమేనా అని చర్చ మొదలైంది. అయితే ఆ తర్వాత విదేశీ పర్యటనకు వెళ్లిన Jagan మరింత లోతుగా అధ్యయనం చేసిన తనకు కొన్ని సమీకరణాల ఆధారంగా నివేదికలు ఇవ్వాలని మూడు సర్వే సంస్థలను కోరారు. గెలుపు దక్కేదెవరికి ఆ సంస్థల నుంచి నివేదికలు Jaganకు తాజాగా చేరాయి. దీంతో తిరిగి అధికారంలోకి వస్తామని విదేశీ పర్యటనలో ఉన్న Jaganతో టచ్లోకి వెళ్లిన పార్టీ ముఖ్య నేతలు ఇద్దరికి Jagan స్పష్టం చేశారు. Jagan ఇప్పటికీ తాను చెప్పిన మాటపైనే నిలబడి ఉన్నారని ఆ నేతలు చెబుతున్నారు. ఇటు Chandrababu మాత్రం క్యాంపు నుంచి ఫలితంపైనే స్పందన రాలేదు. Chandrababu మూడు సర్వే సంస్థలతో పాటుగా గతంలో కాంగ్రెస్ కోసం పనిచేసిన మరో వ్యూహకర్త సంస్థ నుంచి సర్వే నివేదికలు తీసుకున్నట్లుగా సమాచారం. అందులో ఏపీ ఫలితంపైన క్లారిటీ వచ్చింది. దీంతో పార్టీ వర్గాలకు Chandrababu కూటమి అధికారంలోకి వస్తుందని చెబుతున్నట్లుగా తెలుస్తుంది. దీంతో ఇద్దరు నేతలు గెలుపుపైన ధీమాగా ఉండడంతో విజయం ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ కొనసాగుతుంది.